హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to JS Studies. Friends, ఈ వీడియో వచ్చేసి NCF 2005 సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుందాం. అదేవిధంగా దీనికి సంబంధించిన ఫుల్ వీడియో లింక్ అనేది నా నేమ్ కింద ఉంటుంది, చూడండి ఒకసారి. ఓకే, ఫస్ట్ బిట్ చూడండి. NCF 2005 ప్రకారం ఆరోగ్యం మరియు వ్యాయామ విద్య ఒక ఐచ్ఛిక విషయంగా ఈ స్థాయిలో ఉండొచ్చు అని చెప్పింది. ఆరోగ్యం మరియు వ్యాయామ విద్య అనేది హైయర్ సెకండరీలో ప్రవేశపెట్టడం జరిగింది ఈ NCF. Next bit చూడండి. NCF 2005 ప్రకారం భాషా సామర్థ్యాలను పూర్తి స్థాయిలో అభివృద్ధిపరచుటకు సృజనాత్మకత కలిగిన భాషోపాధ్యాయుడు అనుసరించాల్సిన తరగతి గది వ్యూహం ఏంటంటే బహుభాషత్వము. నెక్స్ట్ బిట్ చూడండి. శిశు కేంద్రిత బోధన శాస్త్రం అంటే పిల్లల్లో దీనికి ప్రాధాన్యత ఇవ్వడం అనేది అనుభవాలకు ప్రాధాన్యత ఇవ్వడం. సో శిశు కేంద్రిత బోధనా శాస్త్రం అంటే అనుభవాలకు ప్రాధాన్యత ఇవ్వడం అని అర్థం. నెక్స్ట్ NCF 2005 రూపొందించింది వచ్చేసి NCERT. NCF 2005లో తెలిపిన బోధనా అభ్యసన విధానానికి ఆధారం ఏంటంటే నిర్మాణాత్మక అభ్యసన నియమాలు. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి, ఇది గమనించండి. NCF 2005లో బోధనా అభ్యసన విధానం ఆధారం ఏంటంటే నిర్మాణాత్మక అభ్యసన నియమాలు. నెక్స్ట్ బిట్ చూడండి. క్రింది వానిలో ఒక దానిని NCF 2005 నొక్కి చెప్తుంది ఏదంటే స్థానిక జ్ఞానానికి ప్రాధాన్యత ఉంటుంది. నెక్స్ట్ NCF 2005 మార్గదర్శక సూత్రాలు లేనిది ఏంటని అడిగారు. NCF 2005 మార్గదర్శక సూత్రాలు ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, అది ఒకసారి చూసుకోండి. ఇక్కడ లేనిది అడిగాడు కాబట్టి కంఠస్థ పద్ధతులను ప్రోత్సహించాలనేది లేదు. So answer is third one. Next NCF 2005 సూచించిన మూల్యాంకనం ఏంటంటే నిరంతర సమగ్ర మూల్యాంకనం. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ గమనించండి. NCF 2005 సూచించిన మూల్యాంకనం ఏంటంటే నిరంతర సమగ్ర మూల్యాంకనం. NCF 2005 నినాదం ఏంటంటే లెర్నింగ్ వితౌట్ బర్డన్. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.